Hello everyone, welcome to V R EDUCREATORS. మనం తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి Telangana socio economic outlook twenty twenty ఫైవ్కి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశాలను నేర్చుకునే ప్రయత్నం చేస్తున్నాము. ఈ వీడియోలో మనం చేయూత పథకం ద్వారా ఏ ఏ రకాల పెన్షన్లు అందిస్తున్నారు అనే అంశాన్ని నేర్చుకుందాము. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోండి. మొత్తం ఎన్ని రకాల పెన్షన్లు అందిస్తున్నారు చేయూత పథకం కింద? మొత్తం పదకొండు రకాల పెన్షన్లు అందించడం జరుగుతుంది. అవి ఓల్డ్ ఏజ్ వృద్ధాప్య పెన్షన్లు, విడో వితంతు పెన్షన్లు, అదేవిధంగా డిసేబుల్డ్ దివ్యాంగుల పెన్షన్స్, టాడీ టాపర్స్ కళ్ళు గీతగారులు, గీత కార్మికులు, అదేవిధంగా వేవర్స్, హెచ్ఐవి పేషెంట్స్, అదేవిధంగా filaria patients, dialysis, financial assistant to beedi workers, financial assistant to beedi టెక్కేదార్స్, అదేవిధంగా financial assistant to single women. ఇలా మొత్తం పదకొండు రకాల పెన్షన్లు అందిస్తున్నారు ఈ చేయూత పథకం ద్వారా. ఇది మనకి స్టేట్మెంట్స్ లో అడగవచ్చు, చేయూత కింద ఎన్ని రకాల పెన్షన్లు అందిస్తున్నారని. ఆ తర్వాత అత్యధికంగా ఈ పెన్షన్లలో అత్యధికంగా పెన్షన్లు పొందుతున్న వారు ఎవరంటే విడోస్. ఎంతమంది? పదిహేను లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల యాభై మంది. గతంలో వృద్ధాప్య పెన్షన్లు ఉండేవి, ఇప్పుడు ఇది మారిన సంఖ్య చూసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, ఇది కూడా అడుగుతారు. అత్యధికంగా చేయూత పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి పెన్షన్ల వర్గం ఏదంటే విడోస్. విడోస్ కి పదిహేను లక్షల ఇరవై రెండు వేల ఐదు వందల యాభై పెన్షన్లు ఐదు వందల యాభై మందికి దీని ద్వారా అందించడం జరుగుతుంది. ఆ తర్వాత ఓల్డ్ ఏజ్ వృద్ధాప్య పెన్షన్లు వచ్చేసి పదిహేను లక్షల పద్దెనిమిది వేల ఇరవై ఒక పెన్షన్లు అందిస్తున్నారు. ఈ రెండింటి తర్వాత టాప్ త్రీలో వచ్చేసి మనకి డిజబుల్డ్ ఉంది. ఏంటి డిజబుల్డ్? దివ్యాంగ పెన్షన్లు నాలుగు లక్షల తొంభై వేల నలభై నాలుగు మంది ఉన్నారు. ఆ తర్వాత financial assistant to beedi workers, beedi కార్మికుల పెన్షన్లు వచ్చేసి నాలుగు లక్షల ఇరవై రెండు వేల నాలుగు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. ఈ టాప్ ఫోర్ గుర్తుపెట్టుకోండి. మొత్తం పెన్షన్దారుల సంఖ్య వచ్చేసి నలభై రెండు లక్షల యాభై ఒక వేల మూడు వందల నలభై ఒక మంది. Thank you.